రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు.
తన సన్నిధిని
తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరాపరాధులుగాను నిలువబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణం వల్ల ఇప్పుడు మిమ్మల్ని సమాధానపరిచిన పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి మీరు విన్నట్టు ఆకాశము కింద సం- సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచి ఎడల ఇది మీకు కలుగును.
పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మల్ని సమాధానపరిచెను. పునాది మీద కట్టబడిన వారే స్థిరముగా ఉండి మీరు విన్నట్టు ఆకాశము క్రింద ఉన్న ఉన్న స- సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచి ఇది మీకు కలుగును. పౌలను నేను ఆ సువార్తకు పరిచారకుడనైతిని.
పౌలును నేను ఆ సువార్త పరిచారకుడునైతిని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని యొక్క దైవ జనాంగమా, పరిశుద్ధ గ్రంథములో దేవుని యొక్క మాటలు పౌలు గారు పరిశుద్ధాత్మ చేత నింపబడి దేవుని వాక్కు ఎలాగో మనకు ప్రకటిస్తుంది. పౌలు గారు సువార్త చేయటానికి ఆయన చెప్తాడు, సిగ్గుపడనక్కర్లేదు. హల్లెలూయా. ఈ సువార్తను నేను ప్రకటించుటకును మృతులలో నుంచి లేపబడిన క్రీస్తు యొక్క పునరుద్ధానమును గూర్చి నీ కొరకు నా కొరకు ప్రాణము పెట్టి రక్తము కార్చిన రక్షకుడైన క్రీస్తు యొక్క సువార్తను ప్రకటించుటకు నేను సిగ్గుపడనక్కర్లేదు, నీవు సిగ్గుపడక్కర్లేదు. దేవునికి స్తోత్రం. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి ఎర్రితనముగాను రక్షింపబడిన వారికి దేవుని శక్తి ఉందట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నశించుచున్న వారికి వెర్రితనముగాను రక్షింపబడిన వారికి దేవుని శక్తి. హల్లెలూయా. దేవుని శక్తి, దేవుని శక్తి ఎంత ఉన్నతమైందో చాలామంది దేవుని గురించి అవగాహన లేని వారికి తెలియదు. నిజముగా దేవుని మీద అవగాహన ఉన్నదంటే వారికి కాస్త కోస్త తెలుస్తుంది. ఒకవేళ లేదంటే అది కూడా వారికి తెలియదు. ఎందుకు తెలియదంటే ఈరోజు అనేక మంది దేవుని శక్తిని ఆశ్రయించలేకపోతున్నారు, దేవుని ప్రేమని వెంబడించలేకపోతున్నారు. దేవుని కనికరం ఎంత గొప్పదో, ఆయన దయ ఎంత ప్రాముఖ్యమైన అమూల్యమైనదో, ఆయన యొక్క కృప ఎలాంటిదో వెతకలేకపోతున్నారు. దేవునికి స్తోత్రం. అందుకనే యెహోవా దొరికే కాలమందు ఆయనను వెతుకుడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని వెతకటానికి చాలామంది రకరకాల ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాలు కొండలు ఎక్కుతారు, పర్వతాలు ఎక్కుతారు, ఆశ్రమాలు ఎతుకుతారు, అనేక ప్రాంతాలు తిరుగుతూ ఉంటారు. నువ్వు దేవుని వెతకటం అంటే ఎక్కడెక్కడో తిరగటం కాదు. దేవునికి స్తోత్రం. దేవుని వెతకటం అంటే దేవుని వాక్య ధ్యానమే దేవుని వెతుకుట. హల్లెలూయా. వాక్యము రోమీయులకు రాసిన పత్రికలో వాక్యం చెప్తుంది ఎనిమిదో అధ్యాయంలో, వాక్యము మీ యొద్దను మీ నోటను మీ హృదయములో ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు మొదట వాక్య ధ్యానము, వాక్యాన్ని అధ్యయనం చేస్తున్నప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు అర్థం ఏంటంటే, ఒక అధ్యాయం ధ్యానం చేస్తున్నప్పుడు, అధ్యయనం చేస్తున్నప్పుడు ఆ అధ్యాయంలోంచి ప్రభు నీతో మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతున్నప్పుడు ఇది నిజమే, ఇది సత్యమే, అవును కదా, మనం చాలా విషయాల్లో వెనకబడి ఉన్నాం, చాలా సంగతులు మరుగు చేయబడి ఉన్నాయి, చాలా విషయాలు మనకు తెలియకుండా పోయింది. అవును, ఈ సృష్టి యావత్తు దేవుని వల్లనే కలిగింది కదా, ఈ సృష్టి అంతా కూడా ఆయన నోటి మాట ద్వారా జరిగింది కదా, అవును భూమి ఆకాశము ఆయన వేసినయే కదా, ఆయనే కదా పునాదులు వేశాడు. ఇలాంటి విషయాలు క్రొత్త క్రొత్త విషయాలు తెలుస్తున్నప్పుడు మనకు అర్థమవుతూ ఉంటుంది. అవును, ఇంతవరకు నేను చీకట్లో ఉన్నానా, ఇంతవరకు క్రీస్తుని ఎరగలేదా, ఇంతవరకు సృష్టికర్త ఎవరో నాకు తెలియలేదా, అయితే అజ్ఞానం వలె గుడ్డితనముతో నేను చేసిన ప్రతి అవిధేతను, ప్రతి పొరపాటు నేను చాలా తప్పుదం చేశాను. ఏం తప్పుదం తెలుసా? దేవుడు ఎవరో వెతకకుండగా, దేవుడు ఎవరో ఆయన ఎలా ఉంటాడో ఆయన్ని కనుక్కోకుండా గుడ్డిగా నా స్వబుద్ధిని, నా స్వసిత్తాన్ని, నా మనస్సును నేను పూర్తిగా లోకంలో గుడ్డివాడు వలె నేను ఒక విగ్రహాన్ని లేదా ఒక రాయిని లేదా ఒక చెట్టుని లేదా ఒక పుట్టని నేను ఏం చేశానంటే దేవుడిని నమ్మి వాడికి వెళ్ళి సాగలపడ్డా. దేవునికి స్తోత్రం. నిజానికి దేవుడు రాయిలోను చెట్టులోను పుట్టలోను మట్టిలోను ఉండడు. ఆయన జీవము కలిగిన వాడు. హల్లెలూయా. ఆ జీవమే నాలో ఉందా? ఇది నిజమా? ఆయన జీవము కలిగిన దేవుడా? ఆ జీవము నాలో పెట్టాడా? నేను మట్టి బొమ్మనా? ఆ మట్టిలోని ఆయన జీవమును పెట్టి ఆయన స్వరూపంలో ఆయన పోలికలో నన్ను మొలిచాడా? నిజముగా దేవుడు నా స్వరూపమందు ఉంటాడా? నా పోలికలో ఉంటాడా? నిజమే. కొలస్సీయులకు సంఘానికి ఇంత అద్భుతమైన మాట చెప్పాడా? ఆయన ఉద్దేశం ఏంటి? ఆయన సన్నిధిలో ఉన్న వారందరూ పరిశుద్ధులుగా ఉండాలా? అంటే పాపములో పుట్టానా నేను? నా తల్లి పాపములో గర్భం దాల్చిందా? నా తండ్రి పాపరహి పాప పాపముతో పాపముతో పుట్టినవాడా? అయితే నా తల్లిదండ్రులు పాపంలో ఉన్నవారా? లోకం అంటే పాపమా? పాపం అంటే లోకమా?
ఇన్ని సంగతులా? తెలియని సంగతులు ఎన్ని సంగతులు ఉన్నాయి. మరి దేవుడు కోరుకుంటుంది ఏంటి? ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు ఎలా ఉండాలి? పరిశుద్ధముగాను, నిర్దోషిగాను, నిందారహితుడిగా ఎలా చూడాలనుకుంటున్నాడట? నిన్ను నిలబెట్టాలనుకుంటున్నాడు. ఎవరి మధ్యని ఎవరి మధ్యని ఎవరు ఎవరు ఎవరి మధ్య నిలబెట్టాలనుకుంటున్నాడు? చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక త్వర త్వరగా ఒకసారి చూడండి. ఎవరి మధ్యని ఆయన నిన్ను నన్ను నిలబెట్టాలని చూస్తున్నాడు? ఒకసారి చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకసారి చూడండి, ఆరో అధ్యాయం పదమూడు పద్నాలుగు.
అందుచేత మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకు
అందుచేత మీరు ఆపద దినమందు, సారీ ఒక్క నిమిషం, సారీ, ఎఫెసీయులకు రాసిన పత్రికలోనే, సారీ క్షమించండి, నాలుగో అధ్యాయం చదువు, పదకొండు పన్నెండు పదమూడు.
మనమందరము.
విశ్వాస విషయములో
విశ్వాస విషయంలోను దేవుని కుమారుని గురించిన జ్ఞాన విషయంలో ఏకత్వం పొంది సంపూర్ణ పురుషులగుటకు, అనగా క్రీస్తు మనకు కలిగిన సంపూర్ణత సహ సహనమును
దేవుని కుమారుని గూర్చిన ఏకత్వము పొంది సంపూర్ణ పురుషులకు అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సమ సంపూర్ణతను
సంపూర్ణత కలవారగుటకును ఆయన ఎలాగను నియమించెను.
ఆయన ఇలాగ నియమించ నియమించెను. పరిశుద్ధులు సంపూర్ణులను సంపూర్ణులగునట్లు
పరిశుద్ధులు సంపూర్ణమైనట్లు క్రీస్తు శరీరం క్షేమాభివృద్ధి చెందుటకు పరిచర్య ధర్మము జరిగెను.
చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తలులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగా నియమించారు.
ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తకులుగాను, కొందరిని కాపర్లుగాను, కొందరిని ఉపదేశకులుగాను నిర్మించెను. హల్లెలూయా. ఎఫెసీ సంఘానికి కూడా దేవుడు చెప్తున్న మాట ఏంటంటే పరిశుద్ధులుగాను. హల్లెలూయా. ప్రవక్తలు, అపోస్తులు, కాపర్లు, సువార్తికులు వీళ్ళందరూ పరిశుద్ధులుగా ఉండాలి దేవుని దృష్టిలో. క్రీస్తునందు విశ్వాసం ఉంచి క్రీస్తునందు నమ్మిక కలిగినట్టి ప్రతి వారు కూడా క్రీస్తు యొక్క సిలువను గూర్చిన వార్త ప్రకటించే ప్రతి వారు ఎలా ఉండాలంటే పరిశుద్ధులుగా ఉండాలి, నిర్దోషులుగా ఉండాలి, నిష్కలంకులుగా ఉండాలి, నిందారహితులుగా ఉండాలి. వారి ఏకపత్ని పురుషుడై ఉండాలి, వారి పాపము లేని వాడై ఉండాలి, పాపానికి త్రోవ, పాపానికి చోటు ఇవ్వలేని వాడై ఉండాలి. అపవిత్రతని, జారత్వమును, వ్యభిచారమును, అనిందితమును, మత్తెలను, అల్లర్లను, వాటన్నిటికీ మద్యపాన ప్రియులు కాకుండా వీటన్నిటికీ దూరమై ఉండాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. పౌలు గారు స్పష్టంగా కొలస్సీ సంఘానికి, ఎఫెసు సంఘానికి హెచ్చరిస్తూ పరిశుద్ధాత్మ దేవుడు నీవు నేను ఎలా ఉండాలో నిన్ను బట్టే సంఘం ఉంటుంది. దేవునికి స్తోత్రం. నిన్ను బట్టే సంఘం కూడా పరిశుద్ధపరచబడుతుంది. నిన్ను బట్టే సంఘం మీద నీ మీద ఉన్నట్టు ఆత్మ సంఘం మీదకు దిగి వస్తుంది. యాభై తొమ్మిది యెషయా గ్రంథం ఇరవై వచనంలో చెప్తాడు, మీ మీద ఉన్న నా ఆత్మ మీ పిల్లల పిల్లల మీద కుమ్మరింపబడును గాక. ఆమేన్. దేవుని ఆత్మ ఎప్పుడైతే నా మీదకి వచ్చిందో ఆ ఆత్మ అనగా సంఘ బిడ్డలేంటి, నా పిల్లలేంటి, మీ మీద కూడా నా మీద ఉన్న ఆత్మ మీ మీద కూడా పనిచేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే ఆత్మ మీలో పనిచేస్తుందో, నాలో ఉన్న ఆత్మ మీలో పనిచేస్తుందో, నేను ఎంత పరిశుద్ధంగా ఉన్నానో, ఎంత నిర్దోషంగా కనపడుతున్నానో, దేవుని దృష్టికి ఎంత తేటగా నేను కనపడుతున్నానో, దేవుని దృష్టిలో నిందారహితంగా ఎలా కనపడుతున్నానో, నా సంఘము కూడా అలా కనబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా సంఘం కూడా అలాగే ఉంటుంది. నేను పాపినైనప్పుడు, నేను దోషినైనప్పుడు, నేను నేను వ్యభిచారినైనప్పుడు, నేను దొంగనైనప్పుడు, నేను తాగిపోతున్నప్పుడు నా సంఘం కూడా అలాగే. ఎందుకంటే హెచ్చరికలు ఉండవు, సంఘాన్ని ఖండించేవాడు ఉండడు. సంఘము తిరిగి ఖండించగా, నువ్వు తాగుతున్నావు కదా, నువ్వు తిరుగుతున్నావు కదా, నువ్వు తిరిగిపోతావు కదా, ముందు నువ్వు బాగుపడి అప్పుడు మాకు చెప్పు, నువ్వు మందిరము నీకు సంఘం ఉన్నంత మాత్రాన నువ్వు మాకు నాయకుడిగా పనికిరావు. సంఘం వేలెత్తి చూపిస్తావు. దేవునికి స్తోత్రం. అదే సంఘం వేలెత్తి చూపిస్తుంది. సంఘం వేలెత్తి చూపించినప్పుడు ఆ సేవకుడు ఆ స్థలంలో నిలబడిన ఒకటే, ఆ సువార్తకుడు ప్రకటించిన ఒకటే, ఆ యొక్క కాపరి ఆ మందను కాచిన ఒకటే, ఆ యొక్క ఉపదేశకుడు ఆ సంఘానికి ఉపదేశించకపోయినా ఒకటే, ఆ ప్రవక్త ప్రవచన వ్యక్తిన ఒకటే. ఇవన్నీ అబద్ధ బోధ. హల్లెలూయా. ఇవన్నీ వారు బ్రతకటానికి చేసే బోధ. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. పిలవకుండా సువార్తకు వచ్చేవారు ఉన్నారు, పిలవకుండా కా మందరు కాసేవారు ఉన్నారు, పిలవకుండా ఉపదేశం చేసేవారు ఉన్నారు, పిలవకుండా ప్రవచనాలు ఎత్తేవారు ఉన్నారు, పిలవకుండా కాపలాత్వం చేసేవారు కూడా ఉన్నారు. వీళ్ళందరూ ఎవరో తెలుసా? భావుద్రేకాలతో భావుద్రేకాలతో వారు వారు పొట్టకూటి కోసం వచ్చేవారు. కానీ దేవుని యొక్క కాపరులు, దేవుని సేవకులు, దేవుని యొక్క దాసులు, దేవుని పని చేసేవారు ఎలా ఉంటారంటే నిందారహితులుగా ఉంటారు, పరిశుద్ధులుగా ఉంటారు, నిర్దోషులుగా ఉంటారు, నిష్కలంకులుగా ఉంటారు. వీళ్ళందరినట దేవుని సన్నిధిలో యోబు వలె నిలబెడతాడట దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని సముఖములకు వెళ్ళి అపవాది నిలబడ్డదట. ఎక్కడికి వెళ్ళి నిలబడ్డది? యోబు గ్రంథం రెండో అధ్యాయం మొదటి అధ్యాయం రెండు అధ్యాయాలు చదివితే దేవుని సన్నిధిలో పరలోక రాజ్యంలో దేవుని ఎదుట అపవాది నిలబడ్డదట. నిలబడినప్పుడు అపవాదుకు దేవుడు చెప్తున్నట్టుగా, ఇదిగో నా సేవకుడకు యోబు సంగతి నువ్వేం చేసావు? నా సేవకుడకు యోబు సంగతి నువ్వేం చేసావు? అపవాదన సాతాన, అపవాదన దురాత్మ, అపవాదన చీకటి పురుగు, నువ్వు ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు? ఏముంది ప్రభువా, ఈ భూమి మీద అటు అటు ఇటు అటు ఇటు తిరిగి వస్తున్నాడట. ఎక్కడికి వెళ్ళి వస్తుంది? భూమి మీద అటు అటు ఇటు ఇలా తిరిగి వచ్చిందట. దేవుని సముఖంలో నిలబడి ఎక్కడికి వెళ్ళి వస్తుంటే భూమి మీద అటు ఇటు తిరిగి వస్తున్నాడు. అలాగా మరి నా సేవకుడకు యోబు సంగతి ఏం చేసావు? దేవుడు ఒక మాట అక్కడ మనం జాగ్రత్తగా చదివితే రెండు అధ్యాయంలో, ఒకటి అధ్యాయం రెండో అధ్యాయంలో, నా సేవకు నా నీ నీతిమంతుడకు నా సేవకుడు యోబు అని అనలేదు. నా సేవకుడు యోబుని సంగతి ఏం చేసావు అంటే అపవాదం అంటది, ఆయన నీతిమంతుడండి. ఎవరట? నీతిమంతుడండి, న్యాయవంతుడండి, యథార్థవంతుడండి, ఆయన పరిశుద్ధుడండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవాడండి. భయపడిపోయిందండి అపవాది. ఈరోజు సేవకుని చూస్తే పౌలు ఎవరో యేసుప్రభు ఎవరో నాకు తెలుసు. దెయ్యం అంటుందండి ఈ మాట. పౌలు ఎవరో యేసయ్య ఎవరో నాకు తెలుసయ్యా. యేసు నామాన్ని ధరించుకొని పౌలు పేరట నువ్వు, పౌలు ఆత్మ నువ్వు కలిగి ఉన్నావు అని చెప్పి నా ఎద్దుకు వస్తున్నావు. నువ్వెవరో నాకు తెలుసు, వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో. నేను కొడితే ఇంక నువ్వు లేవవు. దేవునికి స్తోత్రం. దెయ్యం కొడితే అంటుంది, నేను కొడితే నువ్వు లేవవు, కానీ ప్రభువు నన్ను కొడితే నేను లేగలేను. పౌలు యేసు నామంలో నన్ను అణిచివేస్తే మరలా తిరిగి పౌలు దగ్గరికి వెళ్ళలేను, యేసయ్య దగ్గరికి వెళ్ళలేను. తన ప్రేమించి తన కొరకు రక్తం కార్చిన తన బిడ్డల దగ్గరికి కూడా నేను వెళ్ళలేను. అప్ప చెప్తాను. దేవునికి స్తోత్రం. పౌలు ఎవరో తెలుసు, యేసు ఎవరో కూడా నాకు తెలుసు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ప్రియులారా, దేవుని సేవకులు దెయ్యం పట్టిందంటే ముందుకు రానికి భయపడిపోతారు. ఒకరు చేతబడి కలిగిందంటే ముందుకు రానికి భయపడతారు. కారణం ఏంటో తెలుసా? ఆత్మ లేని సేవకులు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధత లేని సేవకులు, యథార్థత లేని సేవకులు, నీతి లేని సేవకులు, దేవుని శక్తి కలిగి లేని వారై ఉన్నారు అనేక మంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ ఒక కేవలం ఒక సేవకుల గురించి సంఘానికి నేను చెప్పట్లే, మీరు జాగ్రత్తగా గమనించవలసిన ఇంకా, ఇంకా ఉంది ఇక్కడ. ఏంటో తెలుసా? సేవకుడు పరిశుద్ధముగాను, నిర్దోషిగా, నిష్కలంకుడిగా, నిందారహితుడిగా ఉన్నప్పుడు, నీతిమంతుడిగా ఉన్నప్పుడు, న్యాయవంతుడిగా ఉన్నప్పుడు ఆ సంఘము కూడా అలాగ ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. సేవకుని బట్టి సంఘము కూడా నడుచుకోవాలి. దేవునికి స్తోత్రం. చూడండి ప్రియులరా, మీరు గమనించండి, మ- మందకి మాదిరిగా కాపరి వెళ్తున్నప్పుడు గొర్రెలన్నీ కాపరి వెంట వెళ్తాయి. దారి ఎక్కడ తప్పిపో మీరు గమనించారో లేదో, మనం చాలా సందర్భాల్లో ఆ రీల్స్ చూస్తూ ఉంటాం, ఫేస్బుక్లో చూస్తూ ఉంటాం. గొర్రెల కాపరి ముందు నడిస్తే కొన్ని అగ్ని జ్వలలు వచ్చినప్పుడు ఆ గొర్రెలు కూడా అగ్ని దాటి అయినా వెంబడించాయి, కానీ మంట వస్తుందని పక్కగా వెళ్ళిపోలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇది నమ్మకత్వం. తన యజమానుడు ఎవరో, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని అభ్యంతరాలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎలాంటి నిందలు వచ్చినా, ఎలాంటి శ్రమలు వచ్చినా, ఎలాంటి అపాయాలు కలిగినా నా కాపరి నా ముందున్నాడు. దేవునికి స్తోత్రం. మనందరికీ కాపరి పైన ఉన్నాడు. ఆ కాపరి.